A K entertainment Asia movies banner పై రాజేష్ దండా నిర్మించిన musical fantasy adventure movie Ooruperu Bhairavakona చిత్ర యూనిట్ శనివారం విశాఖలో సందడి చేశారు. ఈ సందర్భంగా నగరంలోని ఓ హోటల్లో చిత్ర హీరో సందీప్ కిషన్, హీరోయిన్ల వర్ష, కావ్య థాపర్, డైరెక్టర్ విఐ ఆనంద్ పాల్గొని మీడియాతో మాట్లాడారు. హీరో స- సందీప్ కిషన్ మాట్లాడుతూ ఈ చిత్రం నెల పదహారున విడుదలవుతుందని, ప్రేమికుల దినోత్సవం రోజున ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలన్నారు. గతంలో టైగర్, ఎక్కడికి పోతావు చిన్నవాడ, బ్రహ్మాజీ, వైవా హర్ష, రవిశంకర్ ముఖ్య పాత్రలు పోషించారని, ఈ సినిమాకు రెండు సంవత్సరాలు పట్టిందన్నారు. ఈ ఏడాది మూడు చిత్రాలు వస్తున్నాయన్నారు. మాయావతి బ్యాక్గ్రౌండ్ స్కోర్ శేఖర్ చంద్ర, కార్తికేయ నాలుగు పాటలు పక్కా తెలుగు కమర్షియల్ సినిమా అన్నారు. ఈ సినిమా పాడేరు, ఆదిలాబాద్ జిల్లాలో షూటింగ్ చేశామని, హారర్ థ్రిల్లర్ జోనర్లో ఉండటంతో పాటు కామెడీ కూడా ఉంటుందన్నారు. విఎఫ్ఎక్స్ సన్నివేశాలు బాగా వచ్చాయన్నారు. డైరెక్టర్ విఐ ఆనంద్, హీరోయిన్ వర్ష మాట్లాడుతూ ఇందులో భూమి అనే మంచి పాత్ర చేశారని, తెలుగు ప్రేక్షకులకు కొత్త సినిమాలు బాగా ఆదరిస్తాయన్నారు. విరూపాక్ష మాదిరిగా ఎంటర్టైన్మెంట్ మూవీ అన్నారు. ఇక స్వాతి ముత్యంకి పూర్తి విభిన్నమైన పాత్ర డబ్బింగ్ తానే చెప్పానని అన్నారు.
ఫస్ట్ కొంచెం లేట్ అయినందుకు అందరికీ సారీ అండి. ఈ మార్నింగ్ టైం ఒక్క నిమిషం అడి- ఇది- ఆ. అవన్నీ చేసుకుంటూనే వచ్చానండి. మీరు చూసారంటే నా గత ఆరేడు సినిమాలు ఇప్పుడు దాకా నేను ఏం నేను యాక్చువల్లీ ఇయర్ ఆల్రెడీ చేశాను, బట్ ప్రొడ్యూసర్కి రెండు సినిమాలు వచ్చినాయి అండి. అది కాకుండా సీజీ కొంచెం బాగా ఎంటర్టైనర్ తీయాలంటే ఆ స్క్రిప్ట్ చాలా స్ట్రాంగ్ ఉండాలి. నెక్స్ట్ ఆ తప్పకుండా ఒక మాట చెప్పాలండి, ఆనెస్ట్గా నేను ఈ పద్నాలుగో తారీఖు ఈ పదహారో తారీఖున మా సినిమా ఊరు పేరు భైరవకోన రిలీజ్ అవుతుందండి. పద్నాలుగో తారీఖు రెండు స్టేట్లోని, రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆ, వంద చోట్లకు పైగా ప్రీమియర్స్ చేయాలనేది మా ఉద్దేశం. సో మీ అందరికీ ఆ, ఈ సినిమా ఆల్రెడీ నిజమేనే చెప్తున్నాను, ఈ పాటను ఇంత పెద్ద హిట్ ఇచ్చారు. దాని తర్వాత హమ్మ హమ్మ అని కూడా చాలా మంచి సక్సెస్ పాటను చేశారు, అందరి దగ్గరికి తీసుకెళ్లారు, ఎన్నో రీల్స్ చేశారు. మీ అందరికీ హార్ట్ఫుల్లీ thank you. ఆ ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. చాలా ధైర్యంగా బలంగా ఉన్నాం, ఆ, అందుకే ఒక రెండు రోజులు ముందే ప్రీమియర్ వేయడానికి ధైర్యం చేసేస్తున్నాం. సో వ్యాలంటైన్స్ డే అనేది ఎప్పుడూ ఒక చిన్న సెలబ్రేటరీ డే కాబట్టి అందరూ బీచ్కే కాకుండా అలాగే మా సినిమా కూడా థియేటర్కి చూడాలని కోరుకుంటూ. సో ఈ సినిమాకి దర్శకుడు విఐ ఆనంద్ గారు అండి. ఇంతకుముందు నాతో టైగర్ అనే సినిమా చేశారు, దాని తర్వాత ఎక్కడికి పోతావు చిన్నవాడ, డిస్కో రాజా, ఒక్క క్షణం. ఆ, చాలా మంచి డైరెక్టరు, ఆ, చాలా నిజాయితీ ఉండే ఒక డైరెక్టరు. ఈ ఒక్క సినిమా కోసం గత మూడేళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఆ, దెయ్యాలు, భూతాలు, మ్యాజిక్, ప్రేమ, యాక్షన్, ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఉన్న ఫిల్మ్. ఈ సినిమాలో బ్రహ్మాజీ అన్నయ్య, వెన్నెల కిషోర్ గారు, ఆ, వైవా హర్ష, ఇంకా చాలామంది, ఆ, కావ్య థాపర్ ఇంకో హీరోయిన్, ఆల్రెడీ మొన్న ఈగిల్ అని ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఇచ్చింది రవితేజ గారితో. సో తను కూడా ఉంది, ఇవాళ ఇక్కడికి రాలేకపోయింది. అండ్ హోస్ట్ ఆఫ్ యాక్టర్స్ ఉన్నారండి, అందరికీ చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్. రవిశంకర్ గారు, ఆయనది చాలా సూపర్ క్యారెక్టర్ దీంట్లో. ఇది కాకుండా మ్యూజిక్ శేఖర్ చంద్ర చాలా హిట్స్ ఇచ్చాడు, చాలా హిట్ పాటలు ఇచ్చాడు. ఈ సినిమాతో మా అందరికీ కూడా యాజ్ ఎ టీమ్గా ఒక పెద్ద విజయాన్ని అందుకునే ఒక అవకాశం ఈ సినిమా మాకు ఉంటుందని. ఎప్పుడు సరే నాకు జెన్యున్గా మామూలుగా సినిమాలో డైలాగ్ ఉంటాయండి, అలా అంటే ఆ, నాకైతే so far in my career నాకు ఒక స్టాండింగ్ ఎగ్జాంపుల్గానే ఎప్పుడూ ఆడియన్స్ చాలా తోడుగున్నారు, మీడియా వాళ్ళు కానీ అండ్ ఎస్పెషల్లీ ఆడియన్స్. ఎలాంటి ఒక ప- పరిస్థితిలో కూడా ఒక కొత్త కథనో, ఒక కొత్త ఎక్స్పీరియన్స్నో, అనుభూతినో ఇవ్వాలని ప్రయత్నం చేసినప్పుడు ప్రతిసారి ఓ నమ్మకంతో ఆ, ముందుకొచ్చారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు పెట్టిన నా మీద పెట్టిన నమ్మకాన్ని ఈసారి చాలా గట్టిగా నిలబెట్టుకుంటాను అని నేను ఆశిస్తున్నాను. ఆ, ఈ పద్నాలుగో తారీఖు మీరు అందరూ సినిమా చూసి చెప్పండి. పద్నాలుగో తారీఖు ప్రీమియర్స్ చూడలేకుండా పోయిన వాళ్ళు ప్లీజ్ దయచేసి ఫ్రైడే రోజు చూడండి. ఎంచుకునే సినిమాలన్నీ ఎలాంటివి అవుతున్నాయంటే టైం పట్టే సినిమాలు అవుతున్నాయి.
మీకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కానీ మూవీస్ రావట్లే.
ఆహా. అది నాకు మొన్న రియలైజ్, ఇది చాలా రీసెంట్గా ఇది నేను రియలైజ్. Thank you అండి కాంప్లిమెంట్ అది. బట్ అది ఏమైందంటే నేను ఎంచుకునే సినిమాలు ఏమైపోతున్నాయి, టైం తీసుకునే సినిమాలు అయిపోతున్నాయి. మైకేల్ అనే సినిమా నాకు రెండు సంవత్సరాలు పట్టింది, భైరవ కోన అనే సినిమా ఓ రెండు సంవత్సరాలు పట్టింది. ఇది నేను యాక్చువల్లీ లాస్ట్ డిసెంబర్ ఓ రెండు నెలల క్రితమే రియలైజ్ అయ్యా, ప్రతి సినిమా ఇలా తీసుకుంటూ వెళ్తే జంప్ అయితే ఏజ్ రెండు రెండు సంవత్సరాలు జంప్ అవుతుంది, ఇలా కాదని ఈ సంవత్సరం నుంచి కొంచెం ఫాస్ట్గా ఉండాలి. ఈ సంవత్సరం మూడు రిలీజ్లు ఉంటాయండి. తెలుగులోనే ఫస్ట్ రిలీజ్ ఇది భైరవ కోన. దీని తర్వాత మాయావన్ అనే సినిమా ఆల్రెడీ మొదలుపెట్టాం. దాని తర్వాత ఇంకొక రిలీజ్ ఉండాలని కోరుకుంటున్నాం, యాజ్ పర్ ప్లాన్ ఉండాలి.
యాక్చువల్లీ నేను చాలా లక్కీ అనుకుంటున్నా నాకు ఈ రోల్ దొరికినందుకు, భూమి అనే ఒక పాత్ర. ఆహ్, ఎందుకంటే this is not ah, a character I've done before and I'm very excited for people to see me in this role. And I'm very grateful V I Anand గారు నన్ను ఈ రోల్కి చూస్ చేసి చేసినందుకు. And Telugu audience in general ఒక కొత్తగా ఏదైనా వస్తే they are accepting it wholeheartedly and మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ- ఈ స్టోరీలో చాలా కొత్తగా ఏదో ఉంది. అండ్ మీరు అడిగారు కదా విరూపాక్షకి మా మూవీకి ఏం సిమిలారిటీ ఏంటుందంటే, the only similarity would be the entertainment quotient అనుకుంటా. There is so much entertainment in our film as well. And మా మూవీలో వచ్చిన రెండు సాంగ్స్ హమ్మ హమ్మ అండ్ నిజమేనే చెప్తున్నా, we would like to call it as an invitation card for our movie. So I'm very grateful that the movie has come out really really well and మీరందరూ చూసి చాలా ఏంటి హ్యాపీగా ఉంటారు అని నాకు నమ్మకం ఉంది. సో
అంటే స్వాతి ముత్యం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ టైప్లో సేమ్ ఆ టైప్లో ఉండబోతుంది. ఇది ఏం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది?
నేను అన్ని ఇంటర్వ్యూస్లో ఇదొకటి చెప్తున్నా, um, ఆ మూవీస్లో నేను girl next door role play చేశాను. దీంట్లో గర్ల్ నెక్స్ట్ ఫారెస్ట్ అని, ఎందుకంటే ఇది ఒక ట్రైబల్ గర్ల్ రోల్ నాది. సో దాంట్లో ఒక చ- చాలా లైక్ ఇన్నసెంట్ గర్ల్ లా.
నే- ఒక చిన్న ఇదండి, బేసిక్లీ ఈ సినిమాలోని ట్రైలర్ కట్ చేసిన తర్వాత మేము ఒక మూమెంట్ చూసి కంపల్సరీ ఈ ట్రైలర్ దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది అనుకున్నాం. ఈ ట్రైలర్ పబ్లిక్ క్రౌడ్లో ఎప్పుడెప్పుడైతే ప్లే చేసామో, ఇన్ఫ్యాక్ట్ నిన్న ఈగిల్ సినిమాతో ఇంటర్వ్యూలో మా ట్రైలర్ థియేటర్స్లో వేసాం. నాకు వీడియోస్ ఇన్స్టాగ్రామ్లో ట్యాప్ చేసి పెడతారు కదా, అందులో ఈ అమ్మాయి చిన్న యాక్షన్ సీక్వెన్స్ ఒకటి సినిమాలో పొడుస్తుంటుంది అనమాట. ఆ షాట్ పడిన ప్రతిసారి థియేటర్లో ఆడియన్స్ అరుస్తున్నారు, ఇదేంటి ట్రైలర్ ప్లే అని చోటే.
నాకు ఒకటి హ్యాపీ ఏమైందంటే అఫ్ కోర్స్ మా సినిమా కోసం అని, బట్ రెండోది ఆడియన్స్గానే ఒక అమ్మాయి తన స్టాండ్స్ తను తీసుకుని స్ట్రాంగ్గా నిలబడి తన పోరాటాన్ని తను చేసింది అన్నప్పుడు ఆడియన్స్ ఎప్పుడైతే అరిసారో అది నాకు ఫీలింగ్ అనేది బాగుండింది. అది తప్పకుండా విఐ ఆనంద్ లాంటి ఫిల్మ్ మేకర్కి ఆ క్రెడిట్ ఇవ్వాలండి. చాలా సింపుల్గా రెండు నిమిషాలు హీరో వచ్చాడు కాపాడడానికి ట్రై చేసి చేసి ఉండొచ్చు, బట్ ఆ అమ్మాయి క్యారెక్టర్కి అంత స్ట్రెంత్ అక్కడ ఇవ్వాలి అని ఆ డైరెక్టర్ నమ్మి చాలా స్ట్రాంగ్గా తీశారు. సో అది థియేటర్ ఇవ్వాలి ఎప్పుడైతే క్లాప్ కొట్టి అరుస్తున్నారో అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.